Welcome to Hyderabad Zindabad. Chowmahalla Palace ఈ పేరు ఎప్పుడైనా విన్నారా? దీని చరిత్ర ఏంటి, అసలు ఇది ఎక్కడుంది, ఏంటి అన్నీ తెలుసుకుందాం. అసఫ్ జాహీ వంశపు పరిపాలనా రాజధాని అయిన hyderabad లో నిజాం నివాస స్థలమే ఈ chowmahalla palace. బర్కత్ అలీ ఖాన్ ముక్రమ్ జాహీ ఒక ఆస్తి ఈ భవనం. పర్షియన్ భాషలో చహర్ అనగా 4, అరబీ భాషలో మహాలత్ అనగా సౌదాలు. అలా దీనికి చౌమహల్లా అనే పేరు వచ్చింది. అప్పట్లో ఉన్నత స్థాయి ప్రభుత్వ రాజరిక కార్యక్రమాలన్నీ ఈ ప్యాలెస్లోనే జరిగేవట. ఈ సౌదానికి యునెస్కో వారిచే సాంస్కృతిక వారసత్వ కట్టడంగా 210 మార్చి 15న గుర్తింపు దక్కింది. సలాబత్ జంగ్ దీని నిర్మాణాన్ని 1750లో ప్రారంభించారు. అసఫ్ జాహ్ ఐదవ నిజాం దీనిని 1857 1869 సంవత్సరం మధ్యలో పూర్తి చేశాడు. ఈ నిర్మాణాన్ని టెహ్రాన్లోని షాహీ ఇరాన్ సౌదం నమూనాగా భావిస్తారు. ఈ సౌధం తన విలక్షణమైన నిర్మాణానికి ప్రసిద్ధిగాంచింది. 18వ శతాబ్దంలో మొదలైన ఈ ప్యాలెస్ నిర్మాణం పూర్తి కావడానికి కొన్ని దశాబ్దాలు పట్టింది. ఈ సౌధంలో దక్షిణ ప్రాంగణం, ఉత్తర ప్రాంగణం అని రెండు ప్రాంగణాలు ఉన్నాయి. వీటి లోపల ఒక కిల్వత్ అంటే మహాదర్బార్, నీటి ఫౌంటైన్, ఉద్యానవనాలు వంటి సుందర ఏర్పాట్లు ఉన్నాయి. ఈ సౌధం మొదట 45 ఎకరాల్లో విస్తరించి ఉండేది. ఇప్పుడు అది కేవలం 14 ఎకరాల్లో మాత్రమే ఉంది. మరి సౌధంలోని 4 భాగాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దక్షిణ భాగం ఈ సౌధంలోని పురాతన భాగం. ఇందులో అఫ్జల్ మహల్, మహతాబ్ మహల్, తహ్నియత్ మహల్, అఫ్తాబ్ మహల్ అని 4 చిన్న సౌధాలున్నాయి. ఇది నవీన సాంప్రదాయిక రీతిలో నిర్మింపబడింది. ఉత్తర భాగంలో బారా ఇమాం ఉంది. తూర్పు వైపున ఓ పొడవైన గదుల సమూహం, దాని ముందు భాగాన నీటి కొలను, ప్రభుత్వ పరిపాలనా విభాగం ఇక్కడ ఉండేది. ఇంకా షీషే అలత్ అంటే అద్దపు దృశ్యం ఇందులో ఉంది. మొఘలుల శైలిలో గల అనేక గుమ్మటాలు, పర్షియన్ నిర్మాణ శైలిలో గల అనేక రూపాలు చౌమహల్లా ప్యాలెస్లో ఉన్నాయి. కిల్వత్ ముబారక్లో ఆభరణాలు, కళారీతి కలిగిన అందమైన వస్తువులు ఎన్నో ఉన్నాయి. దీపాలంకరణల కొరకు అనేక షాండియాలర్స్ అంటే జూమర్లు ఉన్నాయి. ఇమాం బారాకు ముందు బాగాన గల కొలనులో అద్దపు ప్రతిబింబం ఉండేది. వీటికి చెందిన గదులు అతిథులు విడిది కొరకు, ముఖ్యమైన పర్యాటకులు బస కొరకు ఉపయోగించేవారు.
చౌమహల్లా ప్యాలెస్లో కిల్వత్ ముబారక్ ముఖ్యమైనది. హైదరాబాదీయులు దీన్ని గర్వకారణంగా భావించేవారు. ఇది అసఫ్ జాహీ వంశపు అధికారిక ప్రదేశం. ఇందులోని ఉన్నత స్తంభాలు, విశాలమైన హాలు, ప్లాట్ఫామ్ పాలరాయితో నిర్మించబడినది. దీనిపై తక్తే నిషాన్ అంటే సింహాసనం ఉంది. నిజాంలు ఇక్కడ తమ దర్బార్ను నిర్వహించేవారు. ఇవేగాక మతపరమైన ఉత్సవాలు ఇక్కడ జరిపేవారు. బెల్జియం నుండి తేబడిన 19 జూమర్లు అంటే శాండిలర్స్ ఇందులో ప్రత్యేక ఆకర్షణ. రాజదర్బార్లోని ఈ జూమర్లు హాల్ను ప్రకాశవంతం చేసేవి. చౌమహల్లా సౌధం ప్రధాన ద్వారంపై నిర్మించబడిన గడియార స్తంభమే ఈ క్లాక్ టవర్. దీనిని కిల్వత్ గడియారం అని కూడా అంటారు. ఈ స్తంభంపై గల గడియారం దాదాపు 250 సంవత్సరాలుగా టిక్ టిక్ అంటూ పనిచేస్తూనే ఉంది. ఇది మెకానికల్ గడియారం కాబట్టి గడియారపు రిపేర్కి చెందిన ఒక కుటుంబం వారు ప్రతి వారం దీనికి కీ ఇస్తూనే ఉంటారు. ఈ ప్యాలెస్లో మరో ముఖ్యమైన ప్రాంతం కౌన్సిల్ హాల్. ఇక్కడ అమూల్యమైన అనేక గ్రంథాలు, ప్రతులు ఉన్నాయి. నిజాం తన ముఖ్య అనుచరులను, అధికారులను, అతిథులను ఇక్కడే సమావేశపరిచేవారు. నేడు ఇది ఒక ఎగ్జిబిషన్ అయిపోయింది. ఇందులో చౌమహల్లా ప్యాలెస్కు చెందిన అనేక విలువైన వస్తువులు, చారిత్రక వస్తు సామాగ్రి ప్రదర్శిస్తుంటారు. ఆరవ నిజాం తన తల్లి రోషన్ బేగం జ్ఞాపకార్థం రోషన్ బంగ్లా నిర్మించినట్లు చెబుతారు. ప్రస్తుతం నిజాం ముక్రమ్ జాహ్ నిజాం వంశీకుడు. ఇతడి కుటుంబం కలిసి చౌమహల్లా సౌదాన్ని సందర్శకుల కొరకు, ప్రజల కొరకు జనవరి 2005లో తెరిచి ఉంచారు. సందర్శకుల కొరకు చౌమహల్లాను అలంకరించడానికి ప్రదర్శన ఏర్పాట్ల కొరకు దాదాపు 5 సంవత్సరాల కాలం పట్టింది. ఇంతటి ప్రత్యేకతలను, ఘనమైన చరిత్రను సొంతం చేసుకున్న చౌమహల్లా ప్యాలెస్ను చూసిన వారంతా Hyderabad Zindabad అనాల్సిందే. ఇదండి ఈ వారం Hyderabad జిందాబాద్లో మేమిచ్చిన ఇన్ఫర్మేషన్. కానీ మీకు ముందుగా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వారం hyderabadకు చెందిన మరో విశేషంతో మీ ముందుకు వస్తాం.